ఆడుతున్నాడు. గట్టిగా ఆడేస్తున్నారుగా. ఆ?
చెప్తుంటే విన్నాను, ఒక కుర్రోడు మొబైల్ వాడుతూ ఉన్నప్పుడు ఆ మొబైల్ సడన్గా తన తల్లి లాక్కుంటే ఆ కుర్రోడు అక్కడున్న బల్ల పగల కొట్టేసాడు, అక్కడున్న బీరో పగల కొట్టేసాడు, ఇల్లంతా చిందరబందర చేసాడు. ఎందుకోసం అంటే ఆ మొబైల్ వాడుతున్నప్పుడు తన తన మైండ్లో ఒక రకమైన ఫీలింగ్ ఉండేది. ఎప్పుడైతే మొబైల్ లాగేసుకుందో ఒక పిచ్చి వచ్చినట్టు అయిపోయాడు. అదే ఇందాక మనం వీడియో చూసాం, పిల్లలు మొబైల్ని ఎలా ఆడుకుంటున్నారు అనేది. పెద్ద అయిన తర్వాత దాని ఎఫెక్ట్ ఉంటుంది, పిచ్చెక్కిపోవడం కావచ్చు, డిప్రెషన్ అయిపోవడం కావచ్చు, అనుకోకుండా తనలో ఒక రకమైన ఒక మెంటల్ ఇల్నెస్ అని రావడం కావచ్చు, ఇటువంటి అనారోగ్య సమస్యలు, గుండె జబ్బులు రావచ్చు. ఒక వ్యక్తి పెద్దవాడైనప్పుడు చాలా చాలా అద్భుతంగా ఉన్నాడు. అతను ఎవరు అంటే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పండి, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి అతను తొలగిపోడు అని చెప్పడం జరిగింది. ఇక్కడ మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసం నుండి తొలగిపోలేదు. ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. అంటే చిన్నప్పుడు తను పెరిగిన ఆ శిక్ష కావచ్చు, ఆ బోధ కావచ్చు, అతను పెద్ద వాడైనప్పుడు కూడా అతను పడిపోకుండా విశ్వాసంలో ఉండగలగడం జరిగింది. కాబట్టి ఇప్పుడు చిన్న పిల్లలు ఆ మొబైల్కి ఎడిక్ట్ అయిపోయి ఆ మొబైల్తోనే బ్రతుకుతూ ఎప్పుడు చూసిన మొబైల్ రాత్రి ఒంటి గంట, రెండు గంటలు, మూడు గంటల వరకు కూడా ఇప్పుడున్న చాలా గేమ్స్ ఆడుకుంటూ ఉండే పిల్లలు చాలామంది ఉన్నారు, నాకు తెలిసిన పిల్లలు. దానివల్ల ఏంటి ఎఫెక్ట్ అంటే, మొన్న లేటెస్ట్గానే వాళ్ళ అమ్మ ఏమో ఇట్లా నా కొడుకేమో పిచ్చి పిచ్చిగా అయిపోతున్నాడు, ఇట్లా తినట్లేదు, ఇంట్లో ఉండట్లేదు అనేటటువంటి కంప్లైంట్ వస్తూ ఉండింది. ఎందుకోసం అంటే ఆ కుర్రోడు రాత్రి ఒంటి గంట, రెండు గంటల వరకు, మూడు గంటల వరకు మొబైల్తోనే ఉంటాడయ్యా. మరి అలాంటి రోగాలు, అలాంటి పరిస్థితులు రాకపోతే మరి ఎలా ఉంటుంది చెప్పండి. కాబట్టి పిల్లలు మొబైల్ వాడుతూ ఉన్నప్పుడు, ఓవర్గా వాడుతున్నప్పుడు మనం జాగ్రత్త పడాలి. తల్లిదండ్రులుగా వాళ్ళ మీద మనం దృష్టి పెట్టాలి, వాళ్ళ మీద మనం ఒక కన్ను ఉంచాలి. కొడుకు ఎడ ఎటైనా పోయేడ్లే, కూతురు ఎటైనా పోయిందిలే, మొబైల్ పట్టుకొని ఎంతసేపు అయినా ఎక్కడైనా ఆడుకునేలే అనేటటువంటి ఆలోచనలు మనం ఉండకుండా, ఇప్పుడు మొక్కను నాటిన తర్వాత మొక్క నీళ్ళు పోస్తున్నామా లేదా, వచ్చి గొడ్డు తింటుందా లేదా, మేక వచ్చి తింటుందా లేదా, మనం జాగ్రత్తలు తీసుకుంటేనే ఆ మొక్క సరిగ్గా ఎదుగుతుంది. అలాగే పిల్లల విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్నప్పుడే మనం ప్రభు శిక్షలో బోధలు పెంచినప్పుడు ఇప్పుడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోకుండా ఉంటాడు, పెద్దవాడైనప్పుడు పాడైపోకుండా ఉంటాడు, పెద్దవాడైనప్పుడు పిచ్చి పిచ్చోడు అవ్వకుండా ఉంటాడు, పెద్దోడైనప్పుడు అనేకమైన వ్యసనాలకు అలవాటు పడకుండా ఉంటాడు. ప్రభు యొక్క శిక్షలో బోధలో మనం పెంచాలి. ప్రభు యొక్క శిక్షలో బోధలో వాళ్ళ నాన్నగారు తనను ఎలా పెంచారు, అలాగని సంసోను పాడైపోలేదా అంటే కొంతమంది ఇప్పుడు మనం ఎంత పెంచినా ఆపై తర్వాత వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, వాళ్ళు తీసుకునే ఆలోచనలు బట్టి కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి. కానీ మనం బేసిక్స్ అనేది చిన్నపిల్లలు, ఇప్పుడు ఉదాహరణకి నేనే ఉన్నాను, నా వయసు చాలా దరిదాపు ఇరవై ఏడు ఆ లోపు అనుకోండి, ఇరవై ఏడు ఉంటుంది. కానీ ఇప్పటికీ దేవుని కృపను బట్టి దైవభక్తి కలిగి చక్కగా ఈ లోకంలో ఉన్న అనేకమైన వ్యసనాలలో మనం పడిపోకుండా ఉండగలుగుతున్నామంటే చిన్నప్పుడు తీసుకున్న ఫీడింగ్ అలాంటిది, చిన్నప్పుడు మనము కలిగి ఉన్న దైవభక్తి అలాంటి, చిన్నప్పుడు నేర్చుకున్న ఆ వాక్య అనుభవాలు అలాంటివి కాబట్టి ఈరోజు నేను నిల నిలబడగలిగి ఉన్నాను. కాబట్టి దేవుని ఒక ఆలోచనలలో కావచ్చు, దేవుని యొక్క శిక్షలో కావచ్చు, ఎప్పుడైతే పిల్లల్ని మనం పెంచుతామో తప్పకుండా వారు పెద్దవా పెద్దవాడైనప్పుడు పెద్దవాళ్ళైనప్పుడు పడిపోకుండా ఉంటారు. కాబట్టి మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నేటి పౌరులే రేపటి వీరులు, ఏమంటారు? నేటి బాలలే రేపటి పౌరులు. ఈరోజు మనం పిల్లల్ని ఎంత చక్కగా వాళ్ళని మనం పెంచుతామో, ఎంత చక్కగా వాళ్ళని మనం నేర్పించి మనం ఎది ఎదిగేటట్లు చేస్తామో తప్పకుండా రేపొద్దున వాళ్ళు మనకు చాలా ఉపయోగకరంగా ఉంటారు. ఒకవేళ మనం నిర్లక్ష్యంగా పిల్లల్ని ఎలా ఉన్నా పర్వాలేదులే, ఏం చేసినా పర్వాలేదులే, ఎలాంటివి అలవాటు చేసుకున్నా పర్వాలేదులే అని మనం అనుకున్నామంటే తప్పకుండా భవిష్యత్ దిన దినాలలో మనం ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు చాలామందిని మనం చూస్తున్నాం మన జీవితంలో, పిల్లలు చిన్నప్పుడు వాళ్ళ మీద దృష్టి పెట్టకుండా పెంచడం వలన ఈరోజు తల్లిదండ్రులను అనాథులుగా, అనామకులుగా, ఎవరు లేని ఒంటరులుగా వదిలేసి పిల్లలు ఎవరి మానాన వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి బాలుడు నడవాల్సిన త్రోవను మనం నేర్పించాల్సిన బాధ్యత పెద్దల దగ్గర ఉంది, పెద్దల మీద ఉంది. ఈ వీడియో మీరు చూశారు. పిల్లలు ఆ టైంలో చదువుకోవాలి, ట్యూషన్కి వెళ్ళాలి, లేకుంటే స్కూల్లో ఉండాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? మొబైల్ పట్టుకొని ఆడుతూ ఉన్నారు, గేమ్స్ ఆడుతున్నారు. ఎంత ఘోరమైన పరిస్థితి. అప్పుడు దయచేసి ఆలోచిస్తారని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఈ మాటలను.